ఎన్నో ఏళ్లుగా నెల్లూరు వాసులకు సుపరిచితమైన మంచికంటి సూపర్ మార్కెట్లోని అన్ని బ్రాంచ్లలో సంక్రాంతి సందర్భంగా ప్రత్యేక ఆఫర్లను ప్రకటించారు. ఈ సందర్భంగా స్టోన్హౌస్పేటలోని మంచికంటి సూపర్ మార్కెట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అధినేత మంచికంటి శ్రీనివాసులు శ్యామ్ మాట్లాడారు. ఎన్నో ఏళ్లుగా నాణ్యమైన నిత్యావసర సరుకులను హోల్సేల్ ధరలకి అందిస్తూ లక్షలాది మంది వినియోగదారుల అభిమానాన్ని పొందడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. వినియోగదారులకు మరింత సేవలందించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం సంక్రాంతికి ప్రత్యేక ఆఫర్లను ప్రకటిస్తున్నామన్నారు. ఉచిత బహుమతులతో పాటు లక్కీ డ్రా ఏర్పాటు చేస్తున్నామని, ప్రతి 2000 రూపాయలకు కొనుగోలు చేసిన వారికి కూపన్ల ద్వారా gold coin, TV, washing machine ఇస్తున్నామన్నారు. ఈ అవకాశాన్ని నెల్లూరు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నెల్లూరు ప్రజలందరికీ మరియు మా వినియోగదారులందరికీ కూడా మొట్టమొదలుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు 2024, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు, మంచికంటి సూపర్ మార్కెట్ స్టోన్ హౌస్పేట నందు గత 4 సంవత్సరాల నుంచి సూపర్ మార్కెట్ రంగంలో ఏర్పడి ప్రజా ఆమోదం పొంది ప్రతి ఒక్క వస్తువు నాణ్యమైనదిగా హోల్సేల్ రేట్లకే వినియోగదారులకి అందజేస్తూ ఈనాడు నెల్లూరు నగరంలో 4 బ్రాంచుల నుంచి 5 బ్రాంచులు ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈ సంవత్సరం సంక్రాంతి పండగకు మీరు కొనుగోలు చేయబోయే చిల్లర సరుకులు, గ్రాసరీ ఐటమ్స్ అన్నీ కూడా మా వద్ద ఏ బ్రాంచ్లో అయినా సరే హోల్సేల్ రేటుకి ఇస్తూ నాణ్యమైన సరుకు అందిస్తూ ఆ తీసుకునే నేపథ్యంలో మీరు కొనుగోలు చేసే ప్రతి 2000 మొత్తానికి 1 కేజీ బెల్లం, పాకం బెల్లం, అలాగే 5000 రూపాయల కొనుగోలుకు ఒక సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్ ఉచితంగా ఏర్పాటు చేస్తున్నాం. వినియోగదారులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ప్రతి ఒక్క సభ్యుడికి ఎవరైతే కొనుగోలు చేశారో ప్రతి ఒక్కరికి కూడా 2000 రూపాయలకి అదనంగా మళ్ళీ ఒక కూపన్, లక్కీ డ్రా కూపన్ ఏర్పాటు చేస్తున్నాం. ఇవి కూడా 2000 రూపాయలు కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ కూపన్ ఇస్తూ, ఈ కూపన్ని ఈ నెల 16వ తారీఖు, అంటే 16వ తారీఖు పండగ తర్వాత రోజు, పెద్ద పండగ తర్వాత రోజు ఈ కూపన్ డ్రా తీస్తాం. దాంట్లో మొట్టమొదటి బహుమతి 5 గ్రాముల బంగారు, అలాగే రెండవ బహుమతి టీవీ, LED TV, అలాగే మూడో బహుమతి వాషింగ్ మిషన్ ఏర్పాటు చేస్తున్నాం. మా వినియోగదారులందరికీ కూడా, నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా మేము చెప్పబోయేది ఒకటే, మీకు నాణ్యమైన సరుకు మరియు హోల్సేల్ ధరలు రెండు అందింపబడే ఏకైక షోరూమ్ మంచికంటి సూపర్ మార్కెట్. అది స్టోన్ హౌస్పేటలో ఉంటాయి, బీవీ నగర్, తదుపరి బుచ్చిరెడ్డిపాళెం, అలాగే అన్ని కౌంటర్లు కూడా ఈ సదుపాయం ఏర్పాటు చేసిందని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
మంచికంటి సూపర్ మార్కెట్ నాణ్యత మరియు రేట్ల విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటూ, అదేవిధంగా ప్రతి సంవత్సరం సంక్రాంతికి మీ ముందుకి ఒక లక్కీ డ్రాతో ముందుకు వస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా సంక్రాంతి కానుక, మంచికంటి సంక్రాంతి కానుక కింద లక్కీ డ్రాలో ప్రతి 2000 రూపాయల కొనుగోలుకి ఒక కూపన్ ఇవ్వబడుతుంది. ఆ కూపన్ మొదటి బహుమతి ఎవరైతే విజేతగా నిలుస్తారో మొదటి బహుమతి 5 గ్రాముల బంగారం, అదేవిధంగా రెండో బహుమతి LED TV, మూడో బహుమతి వాషింగ్ మిషన్ ఇవ్వబడుతుంది. అదేవిధంగా ఇక్కడ తీసుకున్న ప్రతి 2000 రూపాయల వినియోగదారుడికి 1 కిలో బెల్లం, 5000 రూపాయల కొనుగోలుకి 1 లీటర్ సన్ఫ్లవర్ ఆయిల్ ఉచితంగా ఇవ్వబడుతుంది. కూపన్ కాకుండా ఈ ఆఫర్ కూడా ప్రతి ఒక్క స్టోర్లో, మా మంచికంటి సూపర్ మార్కెట్ మా సొంత బ్రాంచ్ అయినా, ఫ్రాంచైజ్ తీసుకున్న ఏ బ్రాంచ్ అయినా ఈ ఆఫర్, ఈ లక్కీ డ్రా ప్రతి బ్రాంచ్లో వర్తిస్తుంది. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలోనే కాకుండా కడప జిల్లా కూడా మాకు బ్రాంచెస్ ఉన్నాయి. ఈ ఆఫర్ కూడా కడప జిల్లాలో కూడా ఈ ఆఫర్ ఉంటుంది, వర్తిస్తుంది. నెల్లూరు జిల్లా ప్రజలైనా కడప జిల్లా ప్రజలైనా ఈ ఆఫర్ని వినియోగించాల్సిందిగా కోరుతున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.